ఏమో
దారిలో ఒక బాలసాము నా కాలికి తగిలినది. అంత చలించిన దారుణై ఆ కళేబరము మన కుమారుని వేమనను పరిగెత్తి చూచుచుండగా రాజభటుల చోటుకి వచ్చి, ఒసే పాపాత్మురాలా, దుర్మార్గురాలా, రాచి బిడ్డనాల చంపితివని నగుల మూటుకు ఒక దారిని నా ఒడిలో పడవేసి దొంగ చిక్కను దొంగ చిక్కను తన్నుచు రాజు సాధించానికి ఈడ్చుకొని పోగా అతడు పెద్ద మనసుకుండాయి నా తల నరకమని ఆజ్ఞాపించను. స్వామి, మీ పాదములు పోయానా? నేనే పాపము ఎరగను స్వామి, ఏ పాపము ఎరగను.
అక్కడక్కడ ధర్మమునకు నేటికంతటి కానికాలము సంభవించినది. తమ చిత్తము మెప్పింపవలెను. సేవకులు ఎవరిపైననో నేరం ఆరోపించిన తోడనే న్యాయ న్యాయములు కూడా విచారింపకుండగా నిరపరాధులను సాపరాధులు చేసి శిక్షించుచుండిన ఎలాంటి రాజులు ఉండిననేమే మండిననేమే. కాంతా కాంతా జగదేక పావనిమే ఈ అన్యాయపు నింద నీకా తగిన రాజు నిజగుడే యోగ్య యోగ్యము చూడండి. లోకం అంతయు అస్తమించనే దయాళుండైన దేవుడే కాపాడగా. మానిని మణి మానిని మణి కథమెల్ల మరచిపోము. బదిల పరపము ఏకాగ్రత హృదయవంతు భక్తి కడసారియా భగవంతునికి నేత్రయుగ్లంబు వచ్చు ధ్యానించుకో గతమెల్ల మరచిపో.
నాథ,
దేవి,
ఎందుల కట్లు దుఃఖింతురు స్వామి? దైవము లేకేమి నా పూర్వార్జిత పాప ఫలంబున నిజమేదైనను కాశీపురాధీశులచే శాశ్వతమైన నిందన ఆరోపింపబడి స్వచ్ఛమైన కులమునికి నెల్లా కళంకము తెచ్చిన పాపాత్మురాలనైతిని స్వామి. పాపాత్మురాలనైతిని. అయినను ఎచ్చోటను నీచము చావు చావకుండా, ఎచ్చోటను నీచము చావు చావకుండా నా జీవితేశ్వరులకు నా దైవమైన మీ చేతనే చావగలిగినందులకు నేనెంతగానో ధన్యురాలను స్వామి, ధన్యురాలను. ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, ప్రాణేశ్వర, నేనే జన్మమున నేనే జన్మమున మీకు వరరచ్చు కడపటి నమస్కారం ఇది స్వామి. ఓ దేవా, దయాగుణనాథ విశ్వనాథ, ఇదే నా కడసారి ప్రార్థనము తండ్రి. సర్వభూతేశ నేను ఎదల్ ఏ మోక్ష పథంబు కోరను, ఇక ఎన్నో జన్మము నాకు నీవు చేయుదువు, అన్ని జన్మముల నిత్య సత్యవ్రతము సద సత్కార్య విచారార్థేరమే.
నిత్య సత్యవ్రతును సదా సత్యం చెప్పుచు శ్రీ హరిశ్చంద్ర భజన చేయుమా. శ్రీ హరిశ్చంద్ర భజన చేయుమా. శ్రీ హరిశ్చంద్ర భజన చేయుమా. జన్మ జన్మలకు మీరే నా భర్త కావలేను, జన్మ జన్మలకు మీరే నా భర్త కావలేను. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
పనికి రానున్న మెల్ల సరిపోయే నీకే ఆశయే నెలదమన్నా మోహమా మోహమా నీ గానము గతించ మాచంత ప్రస్తుతమింకేమి తప్పదు దుఃఖమా నీవున్న దశకు తప్పదు మాకు దుఃఖమా నీవున్న దశకు తప్పదు మాకు తొలగి పొమ్మింక మా తలపు వీడి.
ఉంటానండి స్వామి, నా కొరకే సందేహింపవలదు నాథ. సత్య ప్రతిష్టకై యునర్చు నీచ కృత్యములన్నయో సగౌరవంబులే. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే. స్వామి ఆజ్ఞ.
హఠవా హఠవా వాడిని గట్టరక్తము కూడా చూడగలవు నిశ్చనగను సత్యమునకయ్యి హరిశ్చంద్రు వంశమంతరించడుగాక శ్రీహరుని మీద మనసు గురి చేసి
హరిశ్చంద్ర, ఆగోగు హరిశ్చంద్ర, నీ గురువే గెలిచను, నేనే ఓడుతున్నయ్యా.
తమరెవరయ్యా?
గాధేయుడను,
అట్లని ఏమి చేయమందువయ్యా? అట్లని ఏమి చేయమందువు?
నా మాట విను.
ఏమని
ఆ
ఏమి చేయమందువయ్యా?
నా కుమార్తెను పరిణయమాడువయ్యా.
చీచి అయ్యా, గురువేదో చేయమేదో నాకు తెలియదయ్యా, నా కొడుకు నేను మానను.
సకల భోగ
సత్యమునకయ్యి హరిశ్చంద్రు వంశమంతరించడుగాక శ్రీహరుని మీద మనసు గురి చేసి ఆ!
హరిశ్చంద్ర, నీ సత్యమునకు మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమైనారు. నీ కుమారుడు సజీవుని గాంచినారు.
దేవి పార్వతీ పరమేశ్వరులు దేవి
మహాదేవ సదా శివ గంగాధర శంకర దేవ శంభో మహాదేవ అంధరహలోచన దేవ అఖిల జగత్కారణ సదా శివ శంభో మహాదేవ సదా శివ గంగాధర శంకర శంభో మహాదేవ. జగముల నామిత కరుణతో బ్రోతువే, జగముల నామిత కరుణతో బ్రోతువే, సకల కళలకు నాథుడవగుదువా. జగముల నామిత కరుణతో బ్రోతువే, సకల కళలకు నాథుడవగుదువే, సతతము స్మరణము చేయించ, సతతము స్మరణము చేయించ, సకల శుభములకు నొసగుము దేవ, సకల శుభములకు నొసగుము దేవ, శంభో మహాదేవ సదా శివ గంగాధర శంకర శంభో మహాదేవ దేవ దేవ హర హర మహాదేవ శంభో,
పరమేశ్వర హర హర మహాదేవ శంభో
హర హర మహాదేవ శంభో శంభో.
శంభో.
ఆ!